వయస్సు ఇప్పుడు వాడిని పోయి నా మీటింగ్కు రాని ఎందుకు పిలిపించినాడు?
ఓడిపోయినా కూడా
పిలవకపోతే ఇంకా చర్చ పెట్టేవాడు ఎక్కువ. వీడు
నా ప్రతి కష్టంలో కూడా
ఇచ్చిన హామీలను తొంభై నాలుగు శాతం నెరవేర్చాం జగన్.
తోడుగా అండగా నిలబడి ఉన్న ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి వాలంటీర్,
ఏపీలో ప్రజలు ఎప్పుడూ చూడని మార్పు తీసుకొచ్చాం. అన్ని రంగాల్లో మార్పులు తెచ్చి పేదవాడికి అండగా ఉన్నాం జగన్.
ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మీ అందరికీ
ఓటంతో ఉద్యోగపూరితం మాట్లాడుతున్న వైఎస్ జగన్.
మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
బాయ్ బాయ్. నీకేముందయ్యా బాబు, హైదరాబాద్కి వచ్చేసి ఉంటావు.
ఏం జరిగిందో తెలియదు కానీ
హైదరాబాద్కి వస్తాడా ఇక?
హైదరాబాద్ బెంగళూరులో ఉంటాడు వాడు. ఆడెందుకుంటాడు?
ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా నలభై శాతం ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు.
లో పోడా ఇక అసెంబ్లీకి పోడా?
అసెంబ్లీకి పోవాలా వాడు? పది మంది ఉన్నారని పోకపోతే నెక్స్ట్ అసలే పార్టీ రాదు.
ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాను,
గేలి చేస్తారు ఇప్పుడు. ఇప్పుడు వాడు పోయి వాడు త్రిబుల్ ఆర్ గాడు స్పీకరు.
మళ్ళీ ఇక్కడి నుంచి
ఈయన
గుండె ధైర్యంతో నిలబడి ముందుకు
ఇప్పుడు వీళ్ళని ఎట్లా మాట్లాడిస్తున్నారు?
ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు, పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు.
అబ్బో, పోరాటాలు కొత్త కాదు, ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు.
నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపాను. ఈ ఐదు సంవత్సరాలు తప్ప పోరాటాలే చేశా. రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా అనుభవించా.
ఏడుస్తా చెప్తున్నాడు అబ్బా. కోట్ల మందికి మంచి చేసినా వారి ప్రేమ దక్కలేదు.
ఇప్పుడు అంతకన్నా కష్టాలు ఏదైనా వచ్చినా కూడా సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఎదుర్కొన్నాం.
ప్రేమ అంటే ఓట్లు గుద్దాల.
All the very best Jaganmohan Reddy గారు.
Chandrababu Naidu మళ్ళీసారి రానియడు.
Thank you.
వీడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లా ఆడుకుంటాడో తెలుసా వీడు చంద్రబాబు నాయుడు?
అప్పుడు అందుకే పోయినాడు. ఇప్పుడు కాంగ్రెస్ బలపడుతుంది ఆడ. ఈ ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు అనేదే కదా బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు. ఇండియా కూటమికి అభినందనలు జగన్. పార్టీకి అండగా నిలిచిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు జగన్. మరీ దారుణం, పది సీట్లు అంటే వానికి యాభై అరవై వస్తే.
ఎస్, welcome back. Andhra Pradesh ఫలితాలు ఆ జగన్ కి చాలా షాక్ ఇచ్చాయి. దాదాపు ఇరవై నిమిషాల పాటు వారు మినిస్టర్తో మాట్లాడారు.
నా రాజకీయ జీవితంలో చాలాసార్లు ప్రతిపక్షంలో ఉన్నాం.
మాట్లాడినప్పుడు ప్రతి అసలు ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ లోపం జరిగింది, రెక్టిఫై చేసుకునే పరిస్థితి కూడా. ఆ,